ఈ లొటపీసుల రామయ్య ఏమంటుంది జర ఇనుండ్రయ్యా, మీ అమ్మ తండ్రి కొడుకులు బట్టవాజిగా అనుకురా అబ్బాయి, వీళ్ళకి ఏమో ఎవరు వరం ఉందో ఏమో వీళ్ళకి. మిత్రులారా, ఒకడు పోయి అడిగిండంట అబద్ధాలను, మీరు ఎడబుట్టిర్రు ఇంతకన్నా అబద్ధాలు మాట్లాడతారంటే వాళ్ళు చెప్పిరట, మేము కల్వకుంట్ల ఇంట్లో పుట్టినాము, అబద్ధాలు మాకే వస్తాయి ఎక్కువ ఎవరికి రావు, పుట్టుకని మా కల్వకుంట్ల ఇంట్లో పుట్టినామని చెప్పిరట. గట్టున్నది ఇలా కథ, జరిగినుర్రి.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా ఆ పార్టీ చేస్తున్న ఫీట్లను ప్రస్తావించారు. ఈ మేరకు కేటీఆర్ ట్వీట్ చేశారు. రాష్ట్రంలో అధికారం చేపట్టిన రెండేళ్ల తర్వాత వాస్తవ పరిస్థితులను కాంగ్రెస్ పార్టీ గ్రహిస్తోందని మండిపడ్డారు. జూబ్లీహిల్స్ బైపోల్ కోసం అడ్డగోలు వాగ్దానాలు చేస్తోందని ఫైర్ అయ్యారు. సినీ కార్మికుల కోసం ఇటీవల సీఎం రేవంత్ చేసిన వాగ్దానాలను గుర్తు చేశారు. కాంగ్రెస్ నేత అజారుద్దీన్ ను కేబినెట్ లోకి తీసుకుంటామనే ప్రచారాన్ని ప్రస్తావించారు. ఎన్నడూ లేని విధంగా హైదరాబాద్ వీధుల్లో మంత్రులు తెగ హడావిడి చేస్తున్నారని తెలిపారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా సిటీ గుర్తొచ్చిందా అని కేటీఆర్ సూటిగా.
ఇది మిత్రులారా, ఇక నేను చెప్తా ఈయన ఏమేమి అన్నాడు అన్ని లైన్తో చెప్పుకుంటూ వస్తా. కార్మికుల గురించి మాట్లాడుతున్నాడు కేసీఆర్. చంద్రయ్య కాక అసెంబ్లీలో ఏమన్నాడు అధ్యక్ష, ఈ కాంట్రాక్ట్ లేబరు అవుట్సోర్స్లను చూసి ఇదంతా శ్రమదోపిడీ అధ్యక్ష, నా కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి వాళ్ళ గురించి మాట్లాడితే, ఇక ఈ ఆరు నెలల జీవో తీస్తున్నా అందరినీ పర్మనెంట్ చేస్తున్నా అన్నాడు. ఒక్కరికన్నా చేసినా రయ్య మీ ముఖానికి, రే లుటపీసుల రామయ్య చెప్పవు చేయలే, అది అట్లాగే పెట్టిర్రు. ఇక ఇంకొకటి హైదరాబాద్ గుర్తొచ్చిందా అని అంటున్నావు నువ్వు. మీ అయ్యా ఎలక్షన్లప్పుడు పర్యటన చేసి హైదరాబాద్ ఏమన్నాడు, ఓల్డ్ సిటీని స్టాంప్ డల్లాసిటీ చేస్తా, హైదరాబాద్ని స్టాంపులు చేస్తా అని మీ అయ్య చెప్పుక తిరిగిండు. నువ్వేమన్నావు, ఓల్డ్ సిటీని స్టాంపులు చేస్తా, ఓల్డ్ సిటీని స్టాంపులు చేస్తా, హైదరాబాద్ని సింగపూర్ సిటీ చేస్తా అని నువ్వు చెప్పుక తిరిగితివి. ఏం బట్టెవాజి మాట్లాడరా నాయన, మరూరి అబద్ధాలు. జూబ్లీహిల్స్ ఎలక్షన్లట వాగ్దానాలు, మీ లెక్క అంత బట్టెవాజి మాటలు అరచేతిలో వైకుంఠం మాకు చూపెట్టరాదురా నాయనా, విన్నావా? మీరిచ్చిన నీ వాగ్దానాలు బట్టెవాజి మాటలు ఇంకా ఎవ్వరు.